Chevella Peerzadiguda దగ్గర జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్లో గాయాలతో బయటపడిన యశ్వంత్ రెడ్డి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స తీసుకున్నారు. ఒకసారి తను అడుగుదాం, ఎందుకంటే తను ప్రత్యక్ష సాక్షి, ఏం జరిగింది అనేది క్లియర్గా చూసినటువంటి వ్యక్తి. ఒకసారి తనతో మాట్లాడదాం. ఏం జరిగింది అమ్మ, అసలు నువ్వు ఎక్కడెక్కినావు, ఏ టైంకి యాక్సిడెంట్ అయింది, డీటెయిల్డ్గా చెప్పు.
నేను ఎక్కిందేమో కర్రీ దగ్గర ఎక్కిన, యాక్సిడెంట్ అయిందేమో 6:42కి యాక్సిడెంట్ అయింది.
అమ్మ.
వెంబడి బావకు ఫోన్ చేసిన, బావకు ఫోన్ చేస్తే బావ ఇట్లా యాక్సిడెంట్ అయింది దా బావ అని చెప్పేసిన. లారీ అటు నుంచి వచ్చి ఆపోజిట్ వస్తుంది అనమాట, ఆపోజిట్ వస్తుంది లారీ, బస్సు, టిప్పర్.
లారీ, ఓకే, అదే Tipper lorry.
Bus కొంచెం స్పీడ్ ఎక్కువ ఉంది. బస్సు కొంచెం స్పీడ్ ఉండేసరికి గుద్దేసిండు. నేను ముంగటనే ఉన్నా. ముంగట ఉండేసరికి ఏం అర్థం కాలేదు. రాళ్ళు మొత్తం నా పైన పడతా ఉన్నాయి. మొత్తం పడతా ఉంటే నేను ఇక బయటికి దిగి వెళ్ళిపోతూనే ఉన్నా. వెళ్ళిపోతుంటే నాకు ఇక్కడ నెత్తికి దెబ్బ తాకింది.
ఏం తాకింది నీకు అక్కడ?
ఏం తాకింది తెలియదు, ఇక తెలియదు.
తెలీదు. ఓకే.
ఏదో ఒకటి తాకింది, రాడు తాకిందో ఏదో తెలియదు. ఇంకా
అక్కడేమన్నా టూ వీలర్ వస్తే దాన్ని అడ్డు తప్పించబోయి గుద్దాడు అంటున్నారు టిప్పర్ అతను, అది నిజమా?
టూ వీలర్ ఇక్కడ ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు,
ఓవర్ స్పీడ్, రెండు ఓవర్ స్పీడ్ ఉన్నాయి, రెండు స్పీడ్
రెండు స్పీడే ఉన్నాయా?
బస్సు స్పీడే ఉంది, టిప్పర్ స్పీడే ఉంది.
ఉంది.
ఎంతమంది ఉన్నారమ్మా బస్సులో?
70 మంది వరకు
70 మెంబర్స్ దాకా ఉండొచ్చు.
నిలబడి ఉన్నారంట కదా,
అవును, నేనే నిల్చుని ఉన్నా.
ఈయన నుంచో కూర్చుంటే కష్టమే.
నువ్వు నిలబడే ఉన్నావా? నువ్వు ఏ ప్లేస్లో ఉన్నావు?
గేర్ పక్కన,
డోర్కి
ఎగ్జాక్ట్లీ డోర్ పక్కనే నిలబడ్డా.
డ్రైవర్ పక్కన
డ్రైవర్ పక్కనకా లేకపోతే వెనక్క?
డ్రైవర్ పక్క, డ్రైవర్ పక్కన, డ్రైవర్ పక్కనే లెఫ్ట్లో.
డ్రైవర్ పక్కకి ఉన్నావు.
ఆ రాడ్ ఉంటుంది కదా మేడం, ఇంజన్ది, ఆ రాడ్ పట్టుకొని
ఓకే ఓకే ఓకే. ఇంజిన్ రాడ్ దగ్గర ఉన్నావా? అసలు క్షణాల్లో అయిందా అమ్మా?
ఆ చిన్నాళ్ళ అయింది.
ఆ చిన్న పాప ఒక అమ్మాయి చనిపోయింది.
అవును, నా వెనకాలనే కూర్చుంది ఆమె,
ఈయన కానుకొని
ఓ
చిన్న పాప, పింక్ డ్రెస్, పింక్ అది ఉంటుంది, పింక్ కలర్ది అదే ఉంది.
అవును, ఎస్, అది మొత్తం చుట్టేసి ఉంది.
అదే.
కాకపోతే లక్కీలీ సేవ్ అయినావు నువ్వు. రెస్ట్ తీసుకో. ఏం చదువుకుంటున్నావు?
BTech second year.
ఇంటి నుంచి కాలేజీకి పోతుంటావా?
కాలేజ్కి.
హాస్టల్లో ఉంటాడు. నిన్న హాలిడే ఉందని వచ్చిండు,
హాస్టల్లో ఉండేది అంటే రెగ్యులర్గా హాలిడేస్కి వచ్చి వెళ్ళిపోతావు.
ఏం లే, ఏం లే,
ఓకే
సండే ఉందని వచ్చిండు నిన్న.
ఏం లే, ఏం లే.
ఓకే ఓకే. బస్సు డ్రైవరు అంతా స్పాట్లోనే, రోడ్లోనే అయిందమ్మా లేకపోతే
స్పాట్లోనే, రోడ్లోనే.
రోడ్లో
కొంచెం గుద్దుకుంటా పక్కకు తీసుకుపోయిందా ఏమన్నా బస్సు?
ఏం లేదు, రోడ్లోనే అయింది, రోడ్లోనే అయింది.
రోడ్లోనే గుద్దుకుంటే ఏం తీసుకుపోలేదు పక్కకి.
ఏం తీసుకుపోలే.
టిప్పరే మొత్తం బస్సులో పడిపోయింది మేడం.
టిప్పర్ మొత్తం వచ్చి పడిపోయిందా?
పడిపోయింది,
కంకర మొత్తం బస్సులో పడిపోయింది.
కంకరంతా పడిపోయింది. నీ మీద కూడా పడిందా కంకర?
పడిపోయింది. నా మీద పడింది.
కంకర్లకెళ్ళి బయటకు వచ్చింది.
ఎక్కడ దాకా పడింది నీకు?
అంతా పడుతూనే ఉన్నాయి కంటిన్యూస్లీ.
కంటిన్యూస్గా పడుతూనే ఉందా? ఓకే ఓకే. దాని కింద ఇంక మనుషులు కనపడుతున్నారా నువ్వు బయటకు వచ్చేటప్పుడు కంకర కింద?
ఇంకా ఏ అంత చూడలేను, ఇంకా అంత ఉన్నది చూడలేను ఇంకా.
ఉన్నారు ఉన్నారు మనుషులు ఉన్నారు, ఉన్నారు మేడం.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.